అండ్ అట్లనే ఇది సన్ఫ్లవర్.
సో ఇలా
ఇప్పుడు సిద్దిపేట మొత్తము కూడా మనకి చిన్న కోడూరు అట్లా కొన్ని విలేజెస్ మొత్తం సన్ఫ్లవర్ ఇస్తారు.
ఓకే.
సో సన్ఫ్లవర్లోంచి కలెక్ట్ చేసిన honey కాబట్టి ఇది మనం సన్ఫ్లవర్ honey అంటాం. సో దాని కలర్ కూడా మీకు ప్రతి బాటిల్కి మీకు మారుతూ ఉంటుంది చూడండి.
ఓకే.
ఇది కొంచెం లైట్ ఉంటుంది, ఇది కొంచెం డార్క్ ఉంటుంది. మస్టర్డ్లో తీసింది అయిపోయింది, అది ఇంకా లైట్ ఉంటుంది.
సో ఈ కలర్ వేరియేషన్ ఎందుకుందండి?
దీని పొలన్ కలర్ బట్టి వాటికి ఆ కలర్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇది పుప్పొడి ఉంది కదా, దీని కలర్ వల్ల కూడా మనకి honey కలర్ చేంజ్ అవుతుంటుంది.
హ్మ్. హుహు.
ఇప్పుడు ఇది కొబ్బరి వైట్గా ఉంది, honey కూడా లైట్ వస్తుంది.
హ్మ్.
దీంట్లో నుంచి ఎక్కువ మనకి honey రాదు, ఓన్లీ పొలన్ ఒకటే వస్తుంది కొబ్బరి నుంచి.
హ్మ్.
అదే ఓమది అనుకోండి డార్క్ కలర్ వస్తుంది.
ఓకే.
సో మస్టర్డ్ ఇంకా బ్రౌనిష్గా ఉంటుంది కాబట్టి అది ఇంకొంచెం వేరే కలర్ వస్తుంది.
ఓకే.
సో అట్లా పుప్పొడి వల్ల కూడా ఆ honey కి ఆ కలర్ మారుతుంది.
హ్మ్.
అండ్ ఫ్లవర్లో ఉన్న మెడిసినల్ వాల్యూస్, వాటికి ఉన్న అరోమా, వాటికి ఉన్న మెడిసినల్ వాల్యూస్ ఈ క్రాప్స్కి వస్తుంది. ఇది యూకలిప్టస్.
యూకలిప్టస్.
మనకి ఆ యూకలిప్టస్ అంతా కూడా మనకి వికారాబాద్, మనకి వనపర్తిలో యూకలిప్టస్ చెట్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దానికి పూత వస్తుందా అంటారు, అంత పైన ఉంటాయి కదా, పువ్వు లేకుండా కాయ రాదు కదా.
అవును.
గవ్వలు మనం చిన్నప్పుడు ఆడుకునే ఉంటాం. సో ఆ ఫ్లవర్ నుంచి కలెక్ట్ చేసినవి అవి.
ఓకే.
సో యూకలిప్టస్ కూడా మనకి సీజనల్గా వచ్చే ఇన్ఫెక్షన్స్, దగ్గు, జలుబు వాటన్నిటి కూడా యూకలిప్టస్ అని చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే. సో వీటన్నిటిలో మనకు మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి.
సో అట్లా
సో మల్టీ ఫ్లోరల్ అన్నారు కదా! వీటన్నిటిలో the best one ఎక్కువ మనకు అంటే ఎవ్రీ డే బేసిస్‌లో తినడానికి ఏది బెస్ట్ వన్ అంటారు?
మనము ఏ సీజన్లో వచ్చే honey ని ఆ సీజన్లో తినొచ్చు. ఇప్పుడు ఎందుకంటే ఓమ అయిపోయింది, ఆ ఓమ సీజన్లోనే మనకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సన్ఫ్లవర్ వచ్చింది, సన్ఫ్లవర్ సీజన్లోనే వస్తుంది. సో మనకి ఎప్పుడూ తినొచ్చు అంటే మల్టీ ఎప్పుడైనా తినొచ్చు, ఏ honey అయినా ఎక్స్పైరీ డేట్ ఉండదు. మనకి ఒకవేళ ఇప్పుడు పిల్లలకి దగ్గు జలుబు వచ్చింది అనుకోండి, ఆ టైంలో మనకి వింటర్ సీజన్లోనే నవంబర్ డిసెంబర్ టైంలో మనకి ఆ యూకలిప్టస్ honey వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది కూడా అదే టైంకి వస్తుంది ఓమ. సో ఆ సీజన్ని బట్టి కూడా మనం ఆ honey తీసుకోవచ్చు.
ఓహ్! వండర్‌ఫుల్.
అండ్ honey అనేది ఏ సీజన్లో ఏది అవైలబిలిటీ ఉంటే మనం అది తీసేసుకోవచ్చు. నాకు ఇప్పుడు ఓమా ఎక్కువ వచ్చింది కాబట్టి ఇంకా ఉంది, మళ్ళీ సన్ఫ్లవర్ కొంచెమే వచ్చింది కాబట్టి ఆల్రెడీ అయిపోతుంది.
హుహు. హ్మ్.
సో అట్లా మనకి సీజన్ బట్టి మనకి వచ్చే క్వాంటిటీని బట్టి కూడా మనకి ఏ సీజన్లో ఆ సీజన్ అయిపోతూనే ఉంటుంది.